చేసే వృత్తిలో వినూత్నమైన ఆలోచన చేసి అనేక మందితో శభాష్ అనిపించుకున్నారు. వరంగల్ జిల్లా సంగెం మండలం కాట్రపల్లికి చెందిన మహేష్ చారి వ్యాయామం కోసం ఉపయోగించే థ్రెడ్మిల్ను కొనుగోలు చేసే ఆర్థిక స్తోమత లేని వారి కోసం చెక్క థ్రెడ్మిల్లు రూపొందించాడు. పట్టణ ట్రెండ్ గమనించిన హరీష్ తనకు బాగా తెలిసిన కలపతో థ్రెడ్మిల్లు రూపొందించాలని నిర్ణయించుకున్నాడు. పదిహేను రోజుల పాటు చెక్కతో కూడిన కలపను ఉపయోగించి చెక్క థ్రెడ్మిల్ను తయారు చేశాడు. బెల్ట్, బేరింగ్ మరియు రింగ్ ఉపయోగించి దాన్ని వంద కిలోల వరకు తట్టుకోగల థ్రెడ్మిల్ తయారు చేశాడు. సోషల్ మీడియాలో వీడియోలను పంచుకుంటూ అతను వరంగల్తో పాటు హైదరాబాద్ సహా ఇతర ప్రాంతాల నుండి కూడా కొనుగోలుదారులను ఆకర్షిస్తున్నాడు.
ఇక్కడ ఈ అప్పనబత్తుల హరీష్ అనే అబ్బాయి చదువుకున్నాడు, కొద్దిలో ఎంబీఏ ఎంబీఏ పీజీ చేసిండు. తర్వాత ఏంటంటే ఈ కుల వృత్తుల మీద మక్కువతోని బయట ఉద్యోగం చర్చ చేస్తే ఉద్యోగాలు దొరకక ఈ కొన్ని వినూత్న పద్ధతిలో కొన్ని రావడానికి కోసం ప్రయత్నం చేసి కొన్ని అన్ని చర్చ చేసుకుంటూ కొన్ని తయారు చేయడం, ట్రేడ్ మిల్లు, తర్వాత మడత కుర్చీలు, వినూతనంగా కొన్ని ఈ చెక్క కర్రలతోని మామూలుగా కర్ర మంచి కర్రను కాకుండా కూడా పాడైన కర్రను కూడా తీసుకొచ్చి దాన్ని నైపుణ్యంగా చేసి దాన్ని ఒక నైపుణ్యతను రకరకాలుగా అది మలుచుకుంటూ మా ఊళ్ళో ఒక ఊరికే ఒక వన్నె తెచ్చే విధంగా ప్రయత్నిస్తాడు. ఆయన కోసం మేము గత ప్రభుత్వంలో కూడా ఆయనకు ఆర్థిక సాయం చేయాలని చెప్పని మేము కోరుకున్నాం, కానీ ఆయనకు అందలేకపోయింది. ఇప్పటికైనా అబ్బాయికి కొద్దిగా ఈ కుల వృత్తుల దాంట్లోనైనా దానికి ఆ అబ్బాయికి కొద్దిగా సహాయం, ఆర్థిక సహాయం చేస్తే ఇంకా కొద్ది వేరే రకంగానైనా చేసి ఈ మిషనరీ తర్వాత కాకుండా ఆధునిక టెక్నాలజీ కాకుండా మానవ శక్తితో తయారు చేసే దానికి ఉపయోగ.
విశ్వకర్మ వాళ్ళ కులంలో పుట్టి పాపం పేదవాడిగా జీవనోపాధి గడిపిస్తున్నాడు. ఇక్కడ ఏ సౌకర్యాలు లేకున్నా కూడా ఆయన కుల వృత్తిని బాగా డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక నైపుణ్యత, ఒక విధమైన నైపుణ్యత ఆయన దగ్గర ఉంది. ఆ అబ్బాయి దగ్గర ఏంటంటే ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది ఇది ఎలక్ట్రానిక్తోని నడిచే వస్తువా. ఇది ఫస్ట్ టైం ఇక్కడ మా గ్రామంలోనే దీన్ని కరెంటు లేకుండా కూడా దీన్ని నడిపించే విధంగా ఆయన ఒక నైపుణ్యతతో తయారు చేసిండు. చాలా ప్లీజ్ మొన్నగా నేను ఒక మూడు రోజుల క్రితమే కెనడా వాళ్ళు కూడా వచ్చి దీన్ని చూసి దర్శించి దాన్ని బాగా అప్సెట్ చేసిండు అబ్బాయిని. కానీ జీవనోపాధి పరంగా కానీ ఆయనకు వేరే భూమి జాగాలు ఏం లేవు, దీని మీద ఆధారం బతకాలి.
నా పేరు చొల్లేటి వీరారెడ్డి, కాట్రపల్లి గ్రామం, మండలం సంగం, వరంగల్ జిల్లా. మా గ్రామంలో అప్పనబత్తుల హరీష్ అనే అబ్బాయి విశ్వకర్మ కులానికి చెందినటువంటి వ్యక్తి ఒక వినూతనమైనటువంటి పరికరాన్ని తయారు చేసి గ్రామంలోని ప్రజలందరి ముందు మన్ననలు పొందుతున్నాడు. మన నిత్యం మన ఆరోగ్యరీత్యా డబ్బులు ఖర్చు పెట్టుకొని కరెంటు కానీ లేకపోతే ఏదైనా ఎక్సెస్ ఏదైనా అమౌంట్ అది ఇది పేమెంట్ చేయకుండా, అంటే డబ్బులు.
ఆయన చెక్క ట్రెడ్మిల్స్ కు డిమాండ్ పెరిగింది. చెక్క ట్రెడ్మిల్స్ తో పాటు హరీష్ వడ్రంకి కచేరీలో పడకలు, సోఫాలు, పోడియంలను మరియు అలంకారమైన ఎగిరే పక్షులను తయారు చేయడం హరీష్ ప్రత్యేకత. పోర్టబుల్ ఫోల్డింగ్ చైర్ను కూడా రూపొందించాడు. అతని చాతుర్యాన్ని స్థానిక ప్రజలు, ప్రముఖులు ప్రశంసిస్తున్నారు. తన వడ్రంకి నైపుణ్యానికి మించి హరీష్ ప్రతిభావంతుడైన సంగీతకారుడు కూడా. ఒక సంగీత ఉపాధ్యాయుని నుండి ప్రాథమికాలను నేర్చుకున్నాడు మరియు యూట్యూబ్ ట్యుటోరియల్స్ ద్వారా తన జ్ఞానాన్ని పెంచుకున్నాడు. అతను వేణువుపై సినిమా మరియు భక్తి పాటలు పాడుతూ అనేక మంది మన్ననలు పొందుతున్నాడు. తల్లిదండ్రులు అరుణ్, వసంతల సహకారంతో ముందుకు సాగుతున్న తనకు ప్రభుత్వ సహకారం అందిస్తే మరిన్ని కొత్త కొత్త రూపకల్పనలు చేస్తా అని హరీష్ అంటున్నాడు.
నేను రెగ్యులర్గా వెల్ వాకింగ్ వెళ్తున్న క్రమంలో నాకు ఒక వినూత్నమైన ఆలోచన వచ్చింది. అదేంటంటే వుడెన్ ట్రెడ్మిల్ తయారు చేస్తే ఎలా ఉంటుంది, కరెంట్ ట్రెడ్మిల్ ఉంది కదా, దానికి ధీటుగా తయారు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాను. ఆ ఆలోచన రాగానే దానికి కావలసిన మెటీరియల్ అంతా సమకూర్చుకుని దాన్ని ఒక ఫిఫ్టీన్ డేస్లో తయారు చేయగలిగాను. అది చేసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. మా గ్రామస్తులు కూడా చాలా అభినందించారు. అదే కాకుండా దానితో పాటు వెరైటీగా ఇంకొకటి ఫ్యాట్ లాస్ మిషన్ ట్విస్టర్ను కూడా తయారు చేయడం జరిగింది. అదే కాకుండా మడత కుర్చీని కూడా తయారు చేశాను. తర్వాత వినూత్నమైన బొమ్మలు కూడా తయారు చేస్తున్నాను చెక్కతో. పోడియం స్టాండ్స్, పోడియంస్, అనేక రకాలైన మంచాలు, వుడెన్ ఫర్నిచర్స్ అవన్నీ చే చేయగలుగుతున్నాను. ఈ వినూత్న ఆలోచనలు నా దగ్గర ఉన్నప్పటికీ ఆచరణలో ఆర్థిక ఆర్థిక భారం ఉన్నందున నేను కొంత చేయలేకపోతున్నాను. కనుక ప్రభుత్వం కూడా నా యొక్క ఆసక్తిని, నా యొక్క ఆలోచన విధానాన్ని గమనించి నాకు ఆర్థిక సాయం చేయగలరని భావిస్తున్నాను.